ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. మనము సేంద్రియ వ్యవసాయ విధానంలో biological applications, green chemistry, oil extracts ద్వారా ఇప్పటి వరకు కూడా మనం సేంద్రియ వ్యవసాయ విధానాల్ని మిరప పంటపై, ఇతర పంటలపై చెప్పడం జరుగుతుంది. అయితే ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం డాక్టర్ కిషన్ చంద్ర గారు గజియాబాద్ యూనివర్సిటీకి సంబంధించిన సైంటిస్టు, ఈయన బయలాజికల్స్ మీద చాలా రకాలుగా ప్రయోగాలు చేసి ఒక eight years back waste decomposer అని ఒక బయలాజికల్ అప్లికేషన్స్ని అప్లికేషన్ని మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఈ కెమికల్ పెస్టిసైడ్స్, కెమికల్ ఫర్టిలైజర్స్ వాడి వ్యవసాయ భూములు నిర్వీర్యమైపోతున్న సందర్భంలో ఈ దేశ వ్యవసాయ భూములను కాపాడాలనే ఒక కృత నిశ్చయంతో కిషన్ చంద్ర గారు వేస్ట్ డీకంపోజర్ని మార్కెట్లోకి రిలీజ్ చేసి దాని యొక్క ఉపయోగాలని వివరించడం జరిగింది. తర్వాత కొంతకాలానికి ఓడబ్ల్యూడిసి అని ఇంకొక ఫార్ములేషన్ని మార్కెట్లోకి ఇవ్వటం జరిగింది. ఓడబ్ల్యూడిసి అంటే ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్. పాత కన్సార్షియాకి ఈ కన్సార్షియాకి వ్యత్యాసం ఉంది. పాత కన్సార్షియా ఏదైతే వేస్ట్ డీకంపోజర్ ఉందో అది భూమిలో కరగనటువంటి పదార్థాలను కరిగించటం కోసం, మనం పంట వ్యర్థాలని భూమిలో కలపటం కోసం అది సహకరిస్తుంది. ఈ నెక్స్ట్ టైం రిలీజ్ చేసిన ఓడబ్ల్యూడిసి ఏదైతే ఉందో ఇది భూమిలో ఉన్న కర్బన శాతాన్ని కూడా పెంచే బ్యాక్టీరియా కన్సార్షియాన్ని ఇందులో డెవలప్ చేయడం జరిగింది. ఆ తర్వాత గదయ గోమూత్రం అని చెప్పేసి గ్రోత్ ప్రమోషన్ కోసం పంటలపై ఏ రకమైన వ్యవసాయ పంటలైనా కానీ వాటిలో గ్రోత్ ప్రమోషను, ఫ్లవరింగు, మంచి ఈల్డ్ దిగుబడులను పెంచడం కోసం గదా గోమూత్రాన్ని ఒక ఎన్హాన్సర్ పేరుతోటి వారు రిలీజ్ చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులు ఈ యొక్క ఎన్హాన్సర్ని కానీ ఓడబ్ల్యూడిసిని కానీ ఇలాంటి వాటిని వాడుతున్నారు. తర్వాత ఇప్పుడు ప్రజెంటు ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో కవచ్ పేరుతోటి ఎన్డబ్ల్యూడిసి అని ఇంకొక కల్చర్ని మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎన్డబ్ల్యూడిసి అంటే న్యూ వేస్ట్ డీకంపోజర్. ఇది పెస్ట్ కంట్రోల్ మీద ప్రభావవంతంగా పనిచేయడం కోసం ఈ కల్చర్ని డెవలప్ చేయడం జరిగింది. ఈ కల్చర్ని ఒకసారి పంటపై స్ప్రే చేసిన తర్వాత ఇరవై రోజుల వరకు కూడా పెస్ట్ అటాక్ అనేది ఉండదు అని వారు వివరించడం జరిగింది. ఇంకొక పది రోజుల్లో దీన్ని మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఇంత వ్యవస్థ ఒకవైపు ఒక పది సంవత్సరాల నుంచి కూడా సేంద్రియ వ్యవసాయంలో ఈ బయలాజికల్స్ మీద రైతుకి అతి తక్కువ ఖర్చులో ఉపయోగపడే కల్చర్స్ని గవర్నమెంట్ సెక్టార్కి సంబంధించి శాస్త్రవేత్తలు కానీ ప్రైవేట్ సెక్టార్లో నుంచి ఈ బయలాజికల్స్ మీద ఎంతో రీసెర్చ్ జరుగుతున్నా కానీ దేశవ్యాప్తంగా ఉన్న రైతాంగం ఈ బయలాజికల్ కల్చర్స్ మీద పెద్ద అవగాహన కల్పించుకొని దీన్ని మార్క్ విరివిగా వాడకపోవటం అనేది జరుగుతుంది. దీనికి కారణాలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ వేస్ట్ డీకంపోజర్ కాడి నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ కిషన్ చంద్ర గారు వారి వారి ఫార్ములాస్ రకరకాలుగా పంటలపై వచ్చే తెగుళ్ళని, పురుగుల్ని, తర్వాత గ్రీన్ కెమిస్ట్రీ ద్వారా ఈ వేస్ట్ డీకంపోజర్ తోటి సూక్ష్మ పోషకాలు, ప్రధాన పోషకాలు ఎలా తయారు చేసుకోవచ్చు, వాటిని ఎలా స్ప్రే చేసుకోవచ్చు అన్నీ చెప్పినప్పటికీ కూడా రైతు స్థాయిలో వాటిని తయారీ విధానంలో సరైన ఫార్ములేషన్స్ తయారు చేసుకోకపోవటం వల్ల వాటిని స్ప్రే చేసినప్పుడు పెస్ట్ కంట్రోల్లో కానీ, తర్వాత ఇతర కొన్ని సందర్భాల్లో చెట్లు మాడిపోవటం ఇలాంటివి జరుగుతున్నప్పుడు రైతులు ఇవంత ఎఫెక్టివ్గా పనిచేయవనే ఉద్దేశంతో వాటి వాడకాన్ని తగ్గించుకుంటూ వస్తున్నారు. అయితే వాస్తవానికి ఈ బయలాజికల్ ఈ బ్యాక్టీరియల్ కల్చర్స్ ఏవైతే ఉన్నాయో ఎక్సలెంట్గా పనిచేస్తాయి. అయితే రైతు స్థాయిలో అవి ఎందుకు పనిచేయట్లేదు, వాటిని ఎలా పని చేయించాలి, వందకు వంద శాతం వాటి త్రూ ఎలా పని చేయించాలి, తర్వాత కిషన్ చంద్ర గారు ఏ ఫార్ములాస్ చెప్పారో వాటిని రైతు తయారు చేసుకొని అప్లై చేసినప్పుడు ఎక్కడ డిఫెక్ట్స్ వస్తున్నాయి, ఆ డిఫెక్ట్స్ని ఎలా మాడిఫై చేయటం కోసం ఎలా చేయాలి. అది ఒకటే కాకుండా గోపాల్ భాయ్ సుతారియా గారు గోకృపామృతం అని ఒకటి రిలీజ్ చేశారు. అది ఒకసారి కల్చర్ తెచ్చుకుంటే ఐదు పది సంవత్సరాలు అయినా కానీ రీకల్చర్ చేసుకోవచ్చు. అలానే ఈ కిషన్ చంద్ర గారు రిలీజ్ చేసే ప్రతి ఒక గడా గోమూత్ర తప్పితే వేస్ట్ డీకంపోజర్ అయినా, ఓడబ్ల్యూడిసి అయినా, ఇప్పుడు రిలీజ్ చేయబోయే ఎన్డబ్ల్యూడిసి అయినా కానీ ఇది ఇవన్నీ కూడా రైతు ఒకసారి కల్చర్ కొనుక్కుంటే త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు అదే కల్చర్ని మల్టిప్లై చేసుకుంటూ పంటను పండించుకోవచ్చు. ఇంత అద్భుతమైన టెక్నాలజీ ఉన్నప్పటికీ రైతు దీన్ని ఎందుకు వాడుకోలేకపోతున్నాడు, దీన్ని ఎలా చెప్తే రైతు దీన్ని వాడుకొని పంట పండించగలుగుతాడు అనే రీసెర్చ్ మన రైతు ప్రయోగశాలలో చేయటం కోసం ఈ నిఖిత అనే అమ్మాయిని మనం జాబ్ ఇచ్చి మన రైతు ప్రయోగశాలలో తీసుకోవటం జరుగుతుంది. ఈ అమ్మాయి agriculture బీఎస్సీ చేసింది. తర్వాత వీళ్ళ నాన్నగారు కూడా రైతేను. సహజంగా మన రైతు కుటుంబాల్లో ఏం జరుగుతుందంటే మనము రేత్రింబగుళ్ళు కష్టపడి పదో పరకో సంపాదించి పిల్లల చదువు కోసం వెచ్చిస్తున్నాము. అలా చదువులు ఎంకరేజ్ చేసే విధానంలో కొంతమంది agriculture చదువులు కూడా చదువుతున్నారు, ఈ అమ్మాయిలాగా డిగ్రీలు చేస్తున్నారు. అయితే వీళ్ళ హోప్ ఎలా ఉంటుందని అంటే వీళ్ళు చదివిన చదువుకి కార్పొరేట్ కంపెనీల్లో జాబుల కోసం వెతుక్కుంటున్నారు. వీళ్ళు చదివిన చదువులు తన సొంత తండ్రికి ఉపయోగపడని పరిస్థితులు ఉన్నాయి.
కార్పొరేట్ కంపెనీల మోజులో కానీ జీతం కోసం కానీ అలా పోవటం వల్ల కార్పొరేట్ కంపెనీలు వీళ్ళకి ఆకర్షణీయమైన జీతాలు ఇచ్చి వీళ్ళ సర్వీస్ తీసుకొని వాళ్ళు ఉత్పత్తులు తయారు చేసి దానికి నాలుగు రెట్లు ఐదు రెట్లు ఛార్జ్ పెట్టి మళ్ళీ రైతులకి అమ్ముతున్నారు. అలా కాకుండా మన పిల్లలు చదివిన చదువులు మనకే, మన రైతులకి గ్రామీణ స్థాయిలో ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఈ బయలాజికల్ అప్లికేషన్స్లో కానీ సేంద్రీయ వ్యవసాయ విధానంలో వాళ్ళకు ఒక ఉపాధి చూపించినట్లయితే, వాళ్ళ చేత ఈ కల్చర్స్ తర్వాత ఈ ప్రయోగాలన్నీ వాళ్ళ చేత చేపించినట్లయితే నిదానంగా నిదానంగా ఇందులో విషయ పరిజ్ఞానం వాళ్ళకి పని కల్పించి వీళ్ళకి విషయ పరిజ్ఞానం ఇచ్చినట్లయితే నిదానంగా వాళ్ళు ఎంటర్ప్రైనర్గాను మారుతారు. ఫస్ట్ వాళ్ళ ఇంట్లో అప్లికేషన్ చేయటం, ఇది నేను తయారు చేసిన వస్తువు కాబట్టి ఫస్ట్ మన ఇంట్లో అప్లై చేద్దామనే ఉద్దేశంతో అప్లికేషన్స్ చేయించి వాళ్ళు సక్సెస్ అయితే చుట్టుపక్కల రైతులు కూడా సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. పూర్తి శాస్త్రీయ విధానాల ద్వారా వీళ్ళు వివరించగలిగే శక్తి వీళ్ళకు ఉంటుంది. ఇవన్నీ ఆలోచించి ఈ అమ్మాయికి మనం జాబ్ ఇవ్వటం జరుగుతుంది. రేపటి నుంచి ఈ అమ్మాయి గోపాల్ భాయ్ సుతారియా గారి కల్చర్ ఏదైతే గోకృపామృతం కానీ, తర్వాత పాలేకర్ విధానాలు కానీ, గ్రీన్ కెమిస్ట్రీ మన చుట్టుపక్కల ప్రాంతాల్లో రైతు వ్యవసాయ భూములకు చుట్టుపక్కల గ్రామాల్లో దొరికే వనరులు గ్రీన్ కెమిస్ట్రీ అంటే వృక్ష వృక్షాల నుంచి, పక్షుల నుంచి, పశు సంపద నుంచి వచ్చే వ్యర్థాలతోటి కొత్త కొత్త అవుట్పుట్స్, తెగుళ్ళు పురుగులు ఎలా కంట్రోల్ చేసుకోవాలా, ఏ పంటపై ఎంత క్వాంటిటీ, ఏ కల్చర్ ఎలా ఉపయోగపడుతుంది, ఇవన్నీ రీసెర్చ్ చేసి నెక్స్ట్ జూన్ నాటికి వీటన్నిటిలో ఇప్పుడు వా రైతులు వాడుతున్న విధానాల్లో మిస్టేక్స్ ఏంటి వాటిని ఐడెంటిఫై చేసి వాటికి ఒక సమగ్రమైన విధానం రూపకల్పన చేసి నెక్స్ట్ జూన్ నాటికి అన్ని పంటల్లో ఈ బయలాజికల్ అప్లికేషన్స్ ద్వారా తక్కువ ఖర్చులో పంట పండించే విధానాల్ని రైతులకి తెలియజేయటం జరుగుతుంది. ఈ అమ్మాయి చేసే ప్రయోగాలు ఫీల్డ్ కూడా ఈ అమ్మాయి పోయి ఇక్కడ తయారు చేసిన వస్తువును ఫీల్డ్లో కొట్టించి ఒక పది పదిహేను అప్లికేషన్స్ చేయించి దాని డేటా రాసి ఈ అమ్మాయే మీ అందరికీ వివరించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా నెక్స్ట్ జూన్ నాటికి ఈ అమ్మాయి చేసే రీసెర్చెస్ని ప్రతి అంటే ఒక అవుట్పుట్ వచ్చి సక్సెస్ఫుల్ వచ్చిందంటే తనే మీ ముందుకు ఎక్స్ప్లెయిన్ చేసి వాడకం విధానాలను కూడా సూచించడం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.